పాకిస్తాన్! ముష్కర మూకల చేతుల్లో చనిపోయిన అమరులకు, ముష్కర మూకల చేతుల్లో చనిపోయిన అమరులకు, ముష్కర మూకల చేతుల్లో చనిపోయిన అమరులకు. Down, down! Down, down! ముర్దాబాద్, ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్, ముర్దాబాద్!
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా!
ఏదైతే ఈరోజు యాచారం మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిన్న జరిగిన పెహల్గాం కాశ్మీర్లో జరిగిన మారణకాండకు చనిపోయిన అమరులకు సంఘీభావంగా ఏదైతే ఈరోజు ముష్కర మూకలు పాకిస్తాన్ అండతో కశ్మీరీ లోయలో ఎప్పటి నుండో వాళ్ళు పన్నాగాలు పన్నుతూ భారత అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ అంతర్గత వ్యవహారాలను చిన్నాభిన్నం చేయడానికి పన్నాగం పన్నుతున్న ఈ పాకిస్తాన్కు ఈ ముష్కర మూకల గుంపులు స్థావరాలు ఏర్పరచుకొని పాకిస్తాన్లో ఈరోజు ఇండియాలో ఈరోజు మారణకాండకు దిగినాయి. నిన్న పెహల్గాంలో, కాశ్మీర్లో 27 మంది అమాయకులు అశువులు బాసిండ్రు. వాళ్ళు టూరిజం పేరుతో చూడ్డానికి కాశ్మీరీ వెళ్తే వాళ్ళను ఇండియన్ మిలిటరీ డ్రెస్సుల్లో వచ్చి దారుణంగా భార్యలను వేరు చేస్తూ భర్తలను చంపడం జరిగింది. వాళ్ళు మొన్న పెండ్లై 10 రోజుల క్రితం పెండ్లైన జంట కూడా హనీమూన్ కొరకు కాశ్మీరీ పోతే దారుణంగా కనికరం లేకుండా ఈ యొక్క ముష్కర మూకలు అతి పాశవికంగా చంపడం జరిగింది. ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఏదైతే ఇండియన్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ వ్యవస్థను పటిష్టపరచాలి, ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం కాకుండా చూసుకోవాలి, అమాయకుల మానవ ప్రాణాలను ఈరోజు కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు రాహుల్ గాంధీ గారు క్లియర్గా ఈ యొక్క విపత్కర పరిస్థితులలో కేంద్ర ప్రభుత్వానికి బాసటగా ఉండి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోండి, ముష్కర మూకల విషయంలో పూర్తి సపోర్టు కాంగ్రెస్ పార్టీ నుండి ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. సర్జికల్ స్ట్రైక్ లాంటివి చేసి ఈరోజు ఈ ముష్కర మూకలను, టెర్రరిస్టులను తరిమికొట్టాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇండియా తలుచుకుంటే పాకిస్తాన్ వారం రోజుల్లో ఖతమైపోతుంది పాకిస్తాన్. కానీ ఈరోజు శాంతియుతంగా శాంతి కాముకులైన భారతీయులు ఈరోజు ఇంకా వేచి చూసే ధోరణిలో పాకిస్తాన్కి ఇస్తే పాకిస్తాన్ మన పౌరులను అతి పాశవికంగా 27 మందిని పొట్టన పెట్టుకొని, మొన్న పెళ్ళైన వాళ్ళను కూడా కనికరం లేకుండా అతి దారుణంగా చంపినందుకు గాను ఈరోజు యాచారం మండల కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జయప్రకాష్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే సికిందర్ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు, అలాగే జిల్లా youth Congress general secretary Polamoni Ramakrishna Yadav, అలాగే మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు నరసింహ గారు, సుధాకర్ గారు, హరికిషన్ గారు, రంగారెడ్డి గారు, అలాగే శేఖర్ గారు, మా శ్రీనివాస్ రెడ్డి గారు, మస్కు ఈశ్వర్ గారు, వెనక ఉన్న అందరు కూడా, నా పేరు అనదు అనుకుండ్రి, సుధాకర్ గారు, సాజిద్ గారు, మా నర్ర శ్రీశైలం గారు, యాదగిరి గారు, అందరు కూడా ఈరోజు యువకులం అందరం కూడా సంఘీభావం ప్రకటించాలి అని రోడ్డు మీదకి వచ్చి ఈ అంబేద్కర్ గారి సమక్షంలో, అంబేద్కర్ విగ్రహం సమక్షంలో ఈనాడు ట్రైబ్యూట్స్, వీళ్ళందరికీ కూడా నివాళులు, చనిపోయిన అమరులందరికీ కూడా నివాళులు అర్పించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఖబర్దార్ పాకిస్తాన్! ఖబర్దార్ పాకిస్తాన్! ఖబర్దార్ పాకిస్తాన్! Down, down! Down, down!
Pakistan ఉగ్రవాదులారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా!
పాకిస్తాన్
నశించాలి ఉగ్రవాదం!
Pakistan terrorism! Pakistan terrorism! Pakistan terrorism! Pakistan terrorism!
ఒక ఫోటో దిగుదాం.